ఆకాష్ చేతిపైన మచ్చ చూసి ఇంతకుముందు అతన్నెక్కడో చూశానని ఆలోచిస్తాడు చంద్రకాంత్. అది గమనించిన ఐశ్వర్య తండ్రి దగ్గరకొచ్చి, ఏమైంది డాడీ, ఎందుకలా అయిపోయారు అని అడిగింది. ఆ ఏం లేదు ఏం లేదు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. ఆ రోజు తండ్రి ప్రవర్తన ఆమెకు కొంచెం వింతగా అనిపించింది. ఆ మరుసటి రోజు నుంచి చంద్రకాంత్ ఆఫీస్కు వెళ్లడం మొదలుపెట్టాడు ఆకాష్. మొదటి రోజే అతడికి అక్కడ అసిస్టెంట్ మేనేజర్ రామశాస్త్రితో పరిచయం ఏర్పడింది. ఏమయ్యా, నీ పేరు ఆకాష్ కదా? అయ్యగారు నీకేదో ఒక పని ఇమ్మన్నారు. అసలు నువ్వేం పని చేయగలవు అని అడిగాడు రామశాస్త్రి. మీరేం చెప్తే అది చేస్తానండి అని అన్నాడు ఆకాష్. సరే, నిన్ను మన బాస్ పిఏగా అపాయింట్ చేశారు. రోజూ బాస్ అపాయింట్మెంట్స్ చూసుకోవడం నీ డ్యూటీ. ఈరోజు నువ్వు బాస్తో పాటు వెళ్ళు అని అన్నాడు రామశాస్త్రి. ఆకాష్ చంద్రకాంత్తో కలిసి ఆ రోజు మొత్తం చంద్రకాంత్ క్లయింట్స్ అందరినీ కలిశారు. అక్కడ క్లయింట్స్తో ఆకాష్ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం, బిజినెస్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా డీల్ చేయడం చంద్రకాంత్కి బాగా నచ్చింది. ఆరు నెలల కాలంలో చంద్రకాంత్కి కుడిభుజంగా తయారయ్యాడు ఆకాష్. అతను లేకుండా కంపెనీలో ఒక పని కూడా సక్రమంగా జరగడం లేదు. ఒకరోజు సాయంత్రం రామశాస్త్రి ల్యాప్టాప్ తీసుకుని చంద్రకాంత్ ఇంటికి వెళ్ళాడు. అతని చేతిలో ఉన్న అబ్బాయిల ఫోటోలు చూసి ఐశ్వర్య విషయం అర్థం చేసుకుంది. ఏంటి శాస్త్రిగారు, ఆఫీస్లో మేనేజర్ పని మానేసి ఈ మధ్య పెళ్ళిళ్ళ బ్రోకర్ పని కూడా మొదలుపెట్టారా అని నవ్వుతూ అడిగింది ఐశ్వర్య. అమ్మమ్మ, ఎంత మాట, నాన్నగారు ఏం చెప్తే అది చేయడమే కదమ్మా నా పని అని చెప్పాడు రామశాస్త్రి. మా డాడీకి నచ్చే వ్యక్తిని సెలెక్ట్ చేయడం చాలా కష్టం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఆ తర్వాత రామశాస్త్రి తన ల్యాప్టాప్లో అబ్బాయిల ఫోటోలు చూపిస్తూ వాళ్ళ వివరాలు చెప్తున్నాడు. చంద్రకాంత్ ఎవరినీ ఓకే చేయకపోవడంతో కొంతసేపటి తర్వాత, నా దగ్గరున్న ఫోటోలన్నీ అయిపోయాయి సార్, టైం ఇస్తే మరింతమంది అబ్బాయిలతో మీ ముందుంటాను అన్నాడు రామశాస్త్రి. అప్పుడే చంద్రకాంత్కు ఒక ఫైల్ చూపిస్తూ తన కూతురుతో డిస్కస్ చేస్తున్న ఆకాష్ కనిపించాడు. ఇంట్లో ఇంత మంచి బంగారాన్ని పెట్టుకుని నేనెందుకు దూరపు కొండల గురించి ఆశపడుతున్నాను అని మనసులో అనుకుంటూ, ఇంక మీరేం చూడక్కర్లేదు, చేసిన సేవలకు చాలా thanks, వెళ్ళిరండి అని చంద్రకాంత్ సీరియస్గా అనడంతో రామశాస్త్రి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే చంద్ర వెంచర్స్ కంపెనీ వైస్ ప్రెసిడెంట్తో పాటు ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ అక్కడికొచ్చారు. ఏమయ్యా, రోజంతా ఆఫీసులోనే ఉంటాను కదా, అయినా కానీ నన్ను బతకనివ్వరా? ఇంట్లో కూడా నాకు ప్రశాంతత లేదా అని కోపంగా అడిగాడు చంద్రకాంత్. అర్జెంటుగా సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్స్లో ఒక చిన్న ఇష్యూ ఉంది సార్, అది డిస్కస్ చేయడానికి ఇక్కడికొచ్చాం అని చెప్పాడు కంపెనీ వైస్ ప్రెసిడెంట్. లాస్ట్ మూమెంట్లో వచ్చి అది లేదు ఇది లేదు అంటూ నన్ను టెన్షన్ పెడుతూ ఉంటారు, ఇంతకీ ఏంటా ప్రాబ్లం అని అడిగాడు చంద్రకాంత్.
రేపు మనం సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్కి అటాచ్ చేసిన ఫినాన్షియల్ ఆడిట్ రీసబ్మిట్ చేయమని ఇప్పుడే మెయిలొచ్చింది. లేదంటే మనం టెండర్ ఫైల్ చేయడానికి ఎలిజిబుల్ కాదన్నారు అని చెప్పాడు వైస్ ప్రెసిడెంట్. ఆ మాటలకి చంద్రకాంత్ కోపంగా పైకి లేచి, ఈడియట్స్, మహారాజుకి వంది మగదుల్లా వంద మంది ఉన్నారు, కానీ ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయరు. ఫినాన్షియల్ రిపోర్ట్ తప్పుగా ఉందంటే అది చూసుకోవాల్సింది ఎవరు? మీరే కదా. ఇంత నిర్లక్ష్యమా అని ఆవేశంగా అడిగాడు. అది కాదు సార్ అని ఏదో చెప్పబోతుంటే, shut up, I don't need any explanation. రేపు మార్నింగ్లోగా ఇది మీరే సార్ట్అవుట్ చేయాలి, లేదంటే మీ అందరూ వేరే ఉద్యోగాలు వెతుక్కోవాల్సి వస్తుంది అని అన్నాడు చంద్రకాంత్. దానితో వైస్ ప్రెసిడెంట్తో పాటు వచ్చిన ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ నీళ్లు నములుతూ అక్కడే ఉండిపోయారు. ఇదంతా గమనించిన ఆకాష్ అక్కడికొచ్చి, excuse me sir, updated audit report నేను ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసి ఉంచాను కదా, మీరు జస్ట్ చూసి దాని మీద సైన్ చేస్తే సరిపోతుంది. మనం రేపు ఎలాంటి ప్రాబ్లం లేకుండా టెండర్ సబ్మిట్ చేయొచ్చు అని అన్నాడు. వెంటనే చంద్రకాంత్ అతని చేతిలో నుండి అప్డేటెడ్ డాక్యుమెంట్ ఉన్న ఫైల్ తీసుకుని మొత్తం చదివి సంతృప్తిగా సంతకం చేసి ఇచ్చాడు. అప్పుడే అతనికి ఆకాష్ సమర్థత పైన బలమైన నమ్మకం కలిగింది. ఇంతమంది ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ చేయలేనిది ఆకాష్ ఒంటరిగా చేయడం ఆయనకు ఎంతగానో నచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ రామశాస్త్రితో కలిసి ఆకాష్ ఇంకా చంద్రకాంత్ టెండర్ సబ్మిట్ చేయాల్సిన వర్మ కన్స్ట్రక్షన్స్ ఆఫీస్కి వెళ్లారు. మీరిద్దరూ వెళ్ళిరండి సార్, నేనిక్కడే ఉంటాను అని కార్ దిగిన వెంటనే అన్నాడు ఆకాష్. మరేం పర్వాలేదయ్యా, నీది మంచి లక్కీ హ్యాండ్, I insist నువ్వు కూడా రావాలి అని అన్నాడు చంద్రకాంత్. దానితో ఆకాష్ కూడా వెళ్ళి వర్మ కన్స్ట్రక్షన్స్లో టెండర్ సబ్మిట్ చేయడానికి హెల్ప్ చేశాడు. ఫైనల్గా ఆకాష్ చేసిన హెల్ప్కి ఆ కాంట్రాక్ట్ చంద్ర వెంచర్స్కి అవార్డు చేయడం జరిగింది. అది తెలుసుకుని రామశాస్త్రి ఇంకా చంద్రకాంత్ ఎగిరి గంతేశారు. నిజంగా ఇదంతా నీ వల్ల జరిగింది ఆకాష్. లాస్ట్ మూమెంట్లో నువ్వు హెల్ప్ చేయకపోతే ఈ టెండర్ ఖచ్చితంగా మనకొచ్చేదే కాదు. I really mean it అని అన్నాడు చంద్రకాంత్. అదంతా మన ఎంప్లాయీస్ క్యాపబిలిటీ, ఇంకా కంపెనీ గుడ్ will sir అని చెప్పాడు ఆకాష్. ఇలా ప్రతి పనిలో చంద్రకాంత్కు అండదండగా నిలుస్తూ కంపెనీని అతి తక్కువ కాలంలోనే మరింత ఎత్తుకు తీసుకువెళ్లాడు ఆకాష్. దానితో ఆకాష్ పైన చంద్రకాంత్కి మంచి అభిప్రాయం ఏర్పడింది. ఏది ఏమైనా సరే తన కూతురికి ఇంతకన్నా మంచి వరుడు దొరకడు అని చంద్రకాంత్ అనుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాష్ ఒక వ్యక్తిని కలుస్తూ ఉండడం చంద్రకాంత్కి కనిపించింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ తర్వాత, ఆకాష్, నువ్వు మార్నింగ్ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ దగ్గర కనిపించావు, నీతో పాటున్న వ్యక్తి ఎవరు అని అడిగాడు చంద్రకాంత్.
అతనెవరో నాకు తెలియదు సార్. ఇండస్ట్రియల్ ఏరియాలో అడ్రస్ తప్పిపోయానని అడిగితే చెప్పాను. తన కారులో నన్ను తీసుకువెళ్ళి పని పూర్తయిన తర్వాత తనే డ్రాప్ చేశాడు అని చెప్పాడు ఆకాష్. అతను చెప్పింది చంద్రకాంత్కి నమ్మబుద్ధి కాలేదు. అయితే ఆ విషయం ఎక్కువ స్ట్రెస్ చేయలేదు. ఇలా రెండు మూడు సార్లు జరగడంతో ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని చంద్రకాంత్ అనుకున్నాడు. కూతురినిచ్చి పెళ్లి చేద్దాం అనుకునే టైంలో ఆకాష్ మీద కొన్ని అనుమానాలు రావడంతో ఆకాష్ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే పెళ్లి గురించి ఆలోచించాలి అనుకున్నాడు. చంద్రకాంత్ తనకు తెలిసిన ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ ద్వారా ట్రేస్ చేయగా ఆకాష్ను కలిసిన వ్యక్తికి సంబంధించిన వివరాలు తెలిసాయి. ఆ వ్యక్తి ఆ రోజు సాయంత్రమే హైదరాబాద్కి వెళ్తున్నాడని తెలుసుకుని అతన్ని ఫాలో అయ్యాడు. ఆ వ్యక్తి హైదరాబాద్లో అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యమైన మిత్రా గ్రూప్కి చెందిన మ్యాన్షన్లోకి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయాడు చంద్రకాంత్. వెంటనే తన కంపెనీ యొక్క సెక్యూరిటీ ఏజెన్సీకి కాంటాక్ట్ చేసి ఆ ఇంట్లో పనిచేసే పనివాడిని తన హోటల్ రూమ్కి రప్పించాడు. ఎందుకో తెలియదు కానీ ఆకాష్కి ఆ మ్యాన్షన్కి ఏదో సంబంధం ఉంటుందని చంద్రకాంత్కి అనిపించింది. టేబుల్ మీదున్న ఆకాష్ ఫోటో వైపు చూపిస్తూ, ఈ ఫోటోలో వ్యక్తిని నువ్వెప్పుడైనా చూసావా అని అడిగాడు. చూడకపోవడం ఏంటి సార్, ఇతను మా ఆకాష్ బాబు అని చెప్పాడు ఆ పనివాడు. ఆకాష్ బాబు అంటే అని అనుమానంగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీకు రాజశేఖర్ వర్మ గారి కుటుంబం గురించి తెలీదనుకుంటా సారు. తరతరాలుగా మేము ఆ కుటుంబాన్ని నమ్ముకునున్నాం. వర్మగారికి ఇద్దరు మగపిల్లలతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి గారి పేరు శైలజ. ఆమెకు కొడుకే ఈ ఆకాష్ బాబు అని చెప్పాడు పనివాడు. మరి ఆకాష్ తండ్రి అని అనుమానంగా అడిగాడు చంద్రకాంత్. ఆకాష్ బాబుకి తండ్రి లేడు సార్. చిన్నప్పుడే అమ్మాయి గారు అనాథాశ్రమం నుండి అబ్బాయి గారిని తీసుకొచ్చి పెంచుకున్నారు. అందుకే ఇంట్లో ఎవ్వరికీ కూడా అతను అన్నా శైలజ అమ్మగారన్నా ఇష్టం ఉండదు. ఇంట్లో ఉన్న అందరూ కూడా వాళ్ళని పురుగుల్లా చూస్తారు. వంటగది పక్కనే వారికొక చిన్న గదినిచ్చారు. శైలజ అమ్మగారు ఆకాష్ బాబుతో కలిసి అదే గదిలో ఉంటారు. కానీ ఒక సంవత్సరం క్రితం అని ఆగిపోయాడు ఆ పనివాడు. తెలియాలంటే బాస్ స్టోరీలో నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.